సహాయం చెప్తున్నా నేను నిన్ను ఇంటి ముందు నువ్వు వస్తా అంటే వెయిట్ చేస్తాను ఫైవ్ పర్సెంట్ నేను కలుస్తాను విన్నర్రా అన్నా నేను ఏం చెప్తున్నా నేను నిన్ను కలవకపోయినా నేను కనబడ్డ రోజు నన్ను చంపేసుకోని చెప్తాను ఇప్పుడుకి ఇప్పుడు కాదురా నువ్వు నన్ను చంపుతా అన్నావు రాబాయ్ అంటలేను నువ్వు నన్ను ఫస్ట్ అన్నావు తర్వాత అన్నా నేను అన్నా సరే లైన్ నేను చంపుతా నేను అనలేదు నీతో నాకు పనిలేదు అన్నా ఫస్ట్ నీతోని కూడా నాకు పనిలేదు అన్నా ఫస్ట్ అన్నా నువ్వు ఉండు నా ఇంటి ముందటి ఉండు ఇంకేంది నేను కూడా నీ ఇంటి ముందడికి అత్తా ఓకే నువ్వు అన్నా ఇంటి ఇంకేంది నువ్వు నా ఇంటి టైం టైం ఇప్పుడు నా ఇంటికి నువ్వు చెప్పొచ్చినావా నిన్న చెప్తేనే వచ్చిండ్ర నువ్వు గోదావరి కన్ రా ఎఫ్సిఐ అంటే వచ్చి వంద సార్లు ఫోన్ చేసా విఠల్ నగర్ రా అంటే విఠల్ నగర్ వచ్చిన నీ అమ్మ అక్కడ ఉన్నా నేను నీతో ఫోన్ మాట్లాడలే అన్న నైట్ మాట్లాడినోడు ఎవరు నాకు సంబంధం లేదు కదా నేను విఠల్ నగర్ రమ్మంటే నేను మాట్లాడలే అన్న కాకపోతే నైట్ నువ్వు నన్న నువ్వు కరెక్ట్ కాదు అరే ఇప్పుడు నువ్వు ఇంతకు ముందు ఇంద్రబాయ్ ఇంతకు ముందు నువ్వే మాట్లాడినావు ఎప్పుడు నేను అత్త అని చెప్పిన నేను గల్తా అని చెప్పిన కలుతాను కూడా చెప్పిన కూడా చెప్తాను అరే వస్తున్నావు వస్తా అన్నా నేను అత్త అన్నా నువ్వు వచ్చినావు అన్న ఇప్పుడు నా ఇంటికి చెప్పచ్చినావా నాకు ఎప్పుడు ఇప్పుడు నువ్వు నా ఇంటికి చెప్పచ్చినావు నాకు నిన్న గోదావరి కన్ కదా ఇప్పుడు అన్నా నువ్వు టాపిక్ డైవర్ట్ చేయకన్నా నేను కుల్లా కుల్లా అబద్దం ఆడకుండా మాట్లాడతాను నువ్వు కూడా అబద్దం ఆడకుండా మాట్లాడు నువ్వు నీతో నయోద్ చేయన్నా నేను అద్దంటలేను అంటలేను మాటలు ఇచ్చి పెడతా రెండు అనాల్సి వస్తా అన్నా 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 ప్లీజ్ ప్లీజ్ అన్నా ఒక మాట నేను చెప్పే ఫస్ట్ ప్లీజ్ నువ్వు నన్ను వంద ఇటుకో నువ్వు నన్ను వంద ఇట్టుకో నా ఇంట్లో అయితే ఇట్టకు నా రెండు వందల శాతం తిడతారా అన్నా నేను చెప్తాను ఎత్తా నేను ఎత్తాను అన్నా అన్నా నేను చేస్తా నేను హండ్రెడ్ పర్సెంట్ చేసి చూపెడతా కాకపోతే నువ్వు నా ఇంట్లో నిట్టాకు నీతో ఏమైతే నువ్వు నన్ను చేసుకో నేను అది కూడా చెప్తా అన్న నా ఇంట్లో అయితే ఇట్టకు నువ్వు నా ఇంట్లో అయితే ఇట్టకు అంతే నీతో నేమ్ అయితే నన్ను వేసుకో అన్న నేను ఏమంటా నా కుల్లని కనబడ రోజు నాకు ఒక్కనికే ఉడితే నా ఇందే బరాబర్ ఉట్టిన కాబట్టి నీతో నేను బరాబర్ మాట్లాడుతాను అర్థమైతా అడ్రస్ చెప్పురా మొగోని చెక్క నేను మళ్ళీ నేను మొగోడ్నే నేను కూడా నేను ఇంటికి తాను చెప్తాన డైరెక్ట్ అడ్రస్ చెప్పురా అంటాన నేను చెప్పాను చెప్తాను అన్నా అన్న ఇప్పుడు నాకు బలం లే అన్నా నిన్ను కొట్టేంత బలం నా కాడ లేదు నేను తయారు చేసుకుంటాను నా బలాన్ని నేను తయారు చేసుకుంటాన కొంచెం టైం పడితే నాకు నేను కూడా నేను కొట్టాలిగా పెద్ద కొట్టాలి ఇలా చిన్న చిన్నగా కొట్టను అడగదు ఇచ్చకుండా పిట్టి కేసులు కిట్టి కేసులు డైరెక్ట్ నువ్వు నా తలకాయ అన్న తీసేయి లేకపోతే నేను చేసేయి నేను చేసి చూపెడతా అన్న కుల్ల ముచ్చట చెప్తాను నువ్వు నా ఇంట్లో అయితే ఇట్టగు ఫస్ట్ ఆ అక్కడ నీరోజు ఉంటది తెచ్చుకో నచ్చిందా నువ్వు ఏం చేస్తావు నేను అడ్రస్ చెప్తా అన్న అది బయట కూర్చున్నా నువ్వు ఏమన్నావ్ తెలుసా చెప్పు అబ్ని పెళ్ళి అన్న తిడితే నువ్వుకుంటావ్ అని అన్నావు ఇప్పుడు నువ్వు ఏమంటానావ్ తెలుసా నువ్వు నాకు ఫోన్ చేసినావు అన్న గెలిచినవు నువ్వు నన్ను తిట్టినావు ఫస్ట్ నువ్వు నన్ను తిట్టినావు తిట్టినవు నిన్ను తిట్టిన రోజు నీ నిన్ను తిట్టిన రోజు అరే ప్రశాంత్ గా నీ అబ్బాయి నీ పెళ్ళి నీ అబ్బాయి తోటి ఆరా నువ్వు అన్నా నన్ను అన్నా తప్పైందన్నా అని చెప్పి నీకు తప్పైందని చెప్పి ఆ మాటలు నన్ను అంటే ఇవాడు నా తప్పు లేదు అర్థమైతను అంటే పడేటో కాదు నేను నువ్వేం నేను నేను అత్త వచ్చే రోజు చెప్తున్నా అన్నా ఇప్పుడు నిన్ను కొట్టే బలం నా దగ్గర లేదు నేను ఉండే కాడు ఉన్నా హండ్రెడ్ పర్సెంట్ నేను ఉండే కాడు ఉన్నా నిన్ను నేను కొడతా అంటలేను నీ బలాన్ని కొడతా నిన్ను కొడతా అందరినీ కొడతా అది విషయం కాదు చూసుకుందాం అన్నా నేను అది కూడా చెప్తాను ఈ గ్యాప్ లా ఈ గ్యాప్ లా నీకు ఎక్కడైనా నేను దొరికితే నేను గనపడే వరకు నీకు ఎక్కడైనా దొరికితే నన్ను దంపుకో అర్థమవుతుందా నువ్వు కనబడ్డ రోజు నువ్వు నా అన్న రోజు నేను స్కెచ్ చేసే రోజు నువ్వు కనబడ్డ రోజు ఏమైతా అనే నీకు తెలుస్తుంది గంతే నాకు ఏమంటానా భయపడి తిరుగుడు బంద్ చేసిన అన్నా నువ్వు భయపడి బంద్ చేసినావు లేకపోతే నీకు ఇద్దరు కొడుకులుండి బంద్ చేసినావు నువ్వు ఎందుకు బంద్ చేసినావు ఇస్తా నా అమ్మ పేరు ఇస్తా నీ పేరు కూడా ఇస్తా నేను చెరా ఒక్క చెప్పుడు ఒక్కనికేట్ నేను నా అబ్బాయి కుట్టినా నిన్ను చంపేస్తా ఇంటానా డైరెక్ట్ ఇను నేను నా అబ్బాయి కుట్టినా నిన్ను చంపకపోతే నువ్వు అన్న మాటలు అన్ని రికార్డ్ చేసుకో అందరు రికార్డ్ చేసుకో పది సంవత్సరాలుంటా జల్ అర్థం అవుతుందా నాకు అవ్వలేడు అయ్యలేరు అర్థం అవుతందా నాకు భయం మా అన్న నూడిష్ పెట్టుకున్నా నన్ను ఇట్స్ పెట్టుకొని వేండు మా అన్న బట్ కలెక్ పెట్టుకొని వేండు నువ్వెంత నాకు నీకు ఇంకొక ముచ్చటో తెలుస్తలేదు నేను భయపడి బతుకుతలేయ్ నాకు తెగించే బతుకుతానా అన్న సరే చూసుకుందాం అన్న నేనేం నీ మొగోలు అన్న అన్నా నేను అన్న అన్న నేను ఏం చెప్తున్నా అన్న నేను ఫోన్ lift చేయలేక కాదు నేను రమ్మన్నా కాబట్టి నేను మాట్లాడతాన్నా ఇప్పుడూ కూడా మాట్లాడతానే ఏమన్నా మాట్లాడతాముడు కాదు రా నాకు అత్తా అని చెప్పినా బరాబర్ నీ దగ్గరికి అత్తా నీ ఇంటికి అత్తా అని ఇప్పుడు అన్నాను నన్ను ఇటు నేను పడతా దొంగల నువ్వు అన్న టైం వేస్ట్ చేయకు నువ్వు వస్తా అంటే వచ్చి ఫోన్ చేస్తానా నీకు నాకు పని లేక కాదు అన్నా నువ్వు పచ్చి ఉన్నా అన్నా అన్నా నువ్వు టైం లేక కాదు నువ్వు పచ్చి నువ్వు ఉన్నా అంటే

ఒకవేళ నువ్వు నాకు రోజు ఉంటే చూసినావా అది నా టైం అది నా టైము అది నాకు చివరి శాస కావచ్చు లేకపోతే నీకు చివరి శాస కావచ్చు నువ్వు అన్న మాటలని నువ్వు రికార్డ్ చేసుకో నేను అన్న మాటలని నేను రికార్డ్ చేసుకుంటానా పలానా ప్రశాంత్ రెడ్డి గారిని నేను ఒక రోజు పలానా ప్రశాంత్ రెడ్డి గారు అనేటు తోడు నన్ను తిట్టిండు ఏమని తిట్టిండు అదే బబ్బులి జోలికి ప్రశాంత్ గాడు పోతే అరే ఇది దానిపై అన్నావా నీ అబ్బాని నిరోజు పెట్టి అదిగా అన్నావా అని ఒక మాట చెప్తాను నేను ఇదే ప్రశాంత్ గా అని బబ్బులుగాడు ప్రశాంత్ గాని జోలికి పోతే ఎవడో నీకు రికార్డు పంపిస్తే ఆ రికార్డు పట్టుకుని నాకు ఏమన్నా తెలుసా నన్ను అరేసా నేను చెప్పాను చెప్పు అమ్మా నేను చెప్పా ఎందుకు నువ్వు నన్ను ఏమన్నా తెలుసా అరే రికార్డ్ అయింది రా నీ అవ్వని ఇట్లా కుట్రా నువ్వు ఇట్లా అన్నావంటే నేను ఏమన్నా తెలుసా నీతోని అన్నా నీ రెండు కాళ్ళు ముక్తా అన్నా తప్పైందన్నా అని చెప్పిన నీకు దౌడలు పట్టుకొని చెప్తే అరే నీకు చివరి సాన్సరా అని చెప్పినా నన్ను అన్నా ఇయ్యా ఇయ దీనం శివ అన్న ఫోన్ మాట్లాడుతా అంటే నిన్న వైన్స్ దగ్గర ఏమన్నావు ఆ ప్రశాంతి కానీ బతుకబుద్దు అయితే లేదు

అన్నా ఇరవై మంది వచ్చిర అన్న పంచాయతీకి నువ్వు నేను చెప్పాను నువ్వు రోడ్ ఎక్కి ఇరవై ఐదు సంవత్సరాలు అయితే ఆ నువ్వు ఎన్ని పంచాయతీలు వేసినావన్నా నిన్ను కొడితే నిన్ను కొడితే నువ్వుకుంటావా నువ్వేనా రౌడీ సీటర్ నేను రౌడీ సీటర్ రాదా నిన్న అంటే నువ్వు నీకు నీకు చేసింది అన్నా నీతో ఎవడు మాట్లాడి నీకు తెలువ నీకు ఎట్లా అన్నా నువ్వు నా పేరు ఇచ్చినావు నువ్వు నా పేరు ఇచ్చిన తర్వాత నేను నీతో మాట్లాడినా లేకపోతే నీతో నాకేం సంబంధం ఏ రోజు నీకు ఫోన్ చేసి నాశంకర్ విషయంలో ఫోన్ చేసినా అన్న గిట్ల అయింది మనం గిట్ల కొట్టిరు అన్న అరే నన్ను కొట్టినా నీకు ఫోన్ చేసినా ఫోన్ చేసి చెప్పినా అరే నువ్వే వాడు నాకు ఆ ఫోన్ తీసుకొని మాట్లాడా నేను మాట్లాడే నన్ను తిట్టడానికి నువ్వే పనివి అరే గాశంకర్ గారు తమ్ముడు కాబట్టి నేను తిట్టినా అరే నా ఊడు కాబట్టి నన్ను తీసుకపోయింది కాబట్టి నేను కూడా తినా మరి ఎడికి అదే భూమి పంచాయతీ కాడికి అయిపోయా మరి నేను కూడా అయిపోయా అంటే నువ్వు ఎట్లా తిడుతావు మరి నన్ను అరే ఇప్పుడు నిన్న రమ్మంటే కాదు కాదు నిన్న రమ్మంటే నేను వచ్చినా అన్నా అన్నాడు అన్న నువ్వు మళ్ళీ పోవకు నిన్నటి విషయానికి నేను అత్త నిన్నటి క్లారిటీ కూడా నేను ఇస్తా నువ్వు టాపిక్ డైవర్ట్ అయ్యకు నేను చెప్పిన దానికి సమానం చెప్పు అదే వెంకటేష్ అన్న ఉన్నాడు అన్న వెంకటేష్ అన్న కూడా నేను తప్పైనా చెప్పిన సేమ్ కనులు అన్న ఎట్లున్నాయి అట్లా వార్త నేను అని కూడా చెప్పిన ఇంకో మాట కూడా చెప్పిన అన్న నాకు తెలియక వచ్చిన అది అని కూడా చెప్పిన అన్న నన్ను కొట్టవలసిన అవసరం ఏందని నీకుశంకర్ ఆయనకి ఏమవసరం కొడితే కోరితే వెంకటేష్ అన్న కొట్టాలి సరే నువ్వు అంటాను గాయశంకర్ నా తమ్ముడా వచ్చిన అంటాను ఆ రోజు గాశంకర్ లేడు ఆ అన్నున్నాడు వెంకటేష్ సరే మీకు అందరు ఒకటి కావచ్చు నేను అది కూడా చెప్తాను నేను నా తప్పు ఉందా మరలా ఉంటే గుద్దలు అన్నన్నా నేను అన్న ఒక్కడిని నా ఒక్కడిని కొడతా అన్న నువ్వు ఇరవై మందిని కొట్టాలని గుద్దలు అమ్ముంటే అర్థమవుతుందా నిన్న అంటలేను నిన్న అంటలేను అన్న నిన్న అంటలేను నిన్న అంటలేను నేను అన్నట్టు నువ్వు చంపేస్తావు నన్ను తలుచుకుంటే నా చుట్టుపక్కల ఉన్న వాళ్ళని కూడా చంపేస్తావు నీకు అంతా గుద్దలు చంపు ఉంది నీకు అంతా సర్కిల్ ఉన్నాయి నీకు వెయ్యి మంది ఉన్నారు కాకపోతే నేనేమంటానో తెలుసా కూడా పిచ్చిలా అంది ఒడుకునే నేను కూడా పెట్టుకుంటా బాబరు పెట్టుకుంటా ఎందుకంటే నా తప్పు లేదు నా తప్పు ఉంటే బ్యాన్ చేసి నువ్వు నన్ను దేనికంటే దానికి నీ దగ్గరకు వచ్చింది నిలబడి నా తల్లిక తీసుకుంటా డైరెక్ట్ నువ్వు వేడికి రమ్మంటే పాత విషయాలు వద్దు ఆ పాత విషయాల నుంచే అన్నది వచ్చింది మరి నువ్వు ఎక్కువ ఫోన్ చేసినప్పుడు నీ అమ్మని తీసుకొని నిన్న నేను అమ్మా గిమ్ అన్నా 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 గుర్తు గుర్తు పెట్టుకుంటా నేను కత్తితో అసలేదంపా ఉంటా చూడు చెక్కలు కోసేది గబిడితో నరాలు కోసి చంపుతాకాయ చూసుకుందాం ఇప్పుడు నీకు నేను అదే విషయం చెప్తానా రమ్మంటే గోదావరి అని ఇప్పుడు రమ్మంటే పచ్చనూరు వచ్చినా నీ ఇంటి ముందట నువ్వు మొగోనివే కదా దంపేది మొగేది మొగోన్నే నిన్ను చంపేది నేనే నువ్వు దంపేది నన్నే చూసుకుందాం ఓకేనా చెప్పురా అడ్రస్ అన్నా నేనేం చెప్పిన నీకు అడ్రస్ అవసరం లేదు నేనేం చెప్తానాడు నీకు గిట్ల ఫోన్ మాట్లాడుకుంటే ఒక చెప్పాను నీకు గిట్లా డైరెక్ట్ డేర్ ఒక నీకు అది కూడా చెప్తానా నేను ఏం చెప్తాను తెలుసా నేను నీకు దొరికిన రోజు నువ్వు నన్ను నాకు దొరికిన రోజు చంపేస్తా అని చెప్తాను గంతే నీ నువ్వు చంపిన తర్వాత నేను దత్తానా లేకపోతే నువ్వు నన్ను చంపిన తర్వాత నువ్వు దత్తావా అనే తర్వాత అది కూడా చెప్తాను చేస్తాం ఇంతకు ముందు అంటే నువ్వు ఏడున్నావు

సిద్ధమే నీతో అర్థమవుతుందా నాకు అవ్వరు లేదు కాబట్టి నా అబ్బాయి నా అయ్యని నా అబ్బాయా ఏమన్నా నా తప్పితే అనద్దు నేను అంటే బాధపడతావు కాదు నీ బాధపడే మనసు అస్సలే కాదు నీది బాధపడే మనసు అస్సలే కాదు నేను నువ్వు నా చేతికి దొరికినాడు నేనా కథ నీకు బాధపడే మనసు బాధపడే మనసు ప్రతిది వితురి నేను ఏం చెప్తున్నా తెలుసా చెప్పు బాధపడు బాధపెట్టుడు గవర్ని కాదు డైరెక్ట్ సంపేసుకుందాం ఇంటన్నావా

వాళ్ళు ఫస్ట్ నీకు ఫోన్ చేసింది వాళ్ళు ఫోన్ చేసినప్పుడు నువ్వు మాట్లాడినావు నా గురించి నా గురించి మాట్లాడుతున్నా కదా నేను ఫోన్ చేసింది నేను ఆడు దొరికినప్పుడు చూసుకుంటా శివ పక్కకు పెట్టు అంటావు నువ్వు ఎట్లా అంటావు మరి చూసుకుంటా నువ్వు ఎట్లా అంటావు నేను నువ్వు నా దగ్గరకు అత్తా అని చెప్పినా నేను నువ్వు ఎట్లా అంటావు అట్లా ఇప్పుడు చూసుకో మరి చూసుకో నేనేమన్నా శివకు అదే నేనేమంటాను అన్నా నువ్వు శివన్నతో ఏం చెప్పినావు నేను అదే అంటాను దానికి ఒప్పుకున్నావు కూడా నువ్వే అన్నా చెప్పు నువ్వు ఇప్పుడు ఒప్పుకుని ఒప్పుకోలేపెక్ట్ వేసే వాళ్ళు నేను చూసుకుంటా ప్రశాంత్ గాని చంపేస్తా సంథింగ్ సంథింగ్ ఏదైతే అన్నావు కదా చేసిన కదా నువ్వు ఏ పాడి చంపుతావు అనే ఇప్పుడు ఫోన్ చేసింది అత్త అన్న అంటే అర్థం చేసుకో నువ్వు ఉన్న అక్కడికి అన్నా నేను నువ్వు ఇంట్లో నన్ను రెచ్చగోడమని చూడకు నువ్వు నాకు ఫోన్ చేయకు అంటానా అన్నా నువ్వు కరెక్ట్ నిజంగా నువ్వు అదే అయితే నువ్వు అట్లా మాట్లాడవు అన్నా అరే అట్లా మాట్లాడవు అరే ప్రశాంత్ గా నాకు ఫోన్ చేయకు ఇంకొకసారి అన్నా నీకు బరాబర్ ఫోన్ చేస్తే అర్థం అవుతుందా అరే నువ్వు ఫోన్ చేసింది నువ్వు అరే నువ్వు ఇవ్వరు దాకా వస్తానా అంటే వెయిట్ చేస్తాను చ్చుడే బరాబర్ అచ్చుడే నీ దగ్గరికి వింటున్నావు అరే నువ్వు ఒక్కనికే మీ అయ్యకు ఉడితే నా అయ్యకు నేను బరాబర్ ఉట్టినా నువ్వన్నా బతకాలే నేనన్నా బతకాలే చూసుకుందాం అర్థమవుతుందా ఇంట్లో పచ్చినూరు ఇంట్లో కాదు నువ్వు ఏ నన్ను నువ్వు దిక్కున నా కాడును ఎక్కడ ఉండు రెండు తెలుగు రాష్ట్రాలలో కాదు మొత్తం భారతదేశం ఎక్కడ నన్ను ఉండును పెట్టుకుంటాను భారతదేశంలో ఎక్కడ ఉంటాను ఒక్కని కోసం నేను చెప్పే నేను ఫస్ట్ నేను భారతదేశంలో ఎక్కడ నన్ను ఉంటాను ఈ ఒక్కని కోసం వింటాను చూసుకుందావా నువ్వు మాట్లాడినంత మాత్రం అవి మాటలు అయిపోవు నువ్వు అంట అయిపోవన్నీ అర్థమవుతుందా నా అబ్బాయి ఎట్లాంటి అందరూ తెలుసు